ZB9 news కి స్వాగతం. జిల్లా గణాంకదర్శిని డిస్ట్రిక్ట్ హ్యాండ్ బుక్ ఆఫ్ స్టాటిస్టిక్స్ 2022-23 పుస్తకాన్ని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సమీకృత జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో అదనపు కలెక్టర్లు జె అరుణశ్రీ, జీవి శ్యామ్ ప్రసాద్లతో కలిసి ఆవిష్కరించారు. ప్రొఫెసర్ పిసి మహలనోబిస్ జయంతి జూన్ 29న సందర్భంగా సామాజిక, ఆర్థిక ప్రణాళిక విధాన రూపకల్పనలో గణాంకాల పాత్ర గురించి యువతలో అవగాహన కల్పించడానికి జాతీయ గణాంకాల దినోత్సవం జరుపుకుంటున్నామని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య ప్రణాళిక అధికారి గంప రవీందర్, జిల్లా అధికారులు, ఉపగణాంక అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వెనక్కి వెనక్కి రండి. వెనక్కి వెనక్కి వచ్చారు.